హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ పొట్టు పెసరపప్పులో ములక్కాయ మామిడికాయ కాంబినేషన్లో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగో ముందు అయితే ఫ్రై చేస్తున్నాను పొట్టుగానే. ఇదిగోండి చక్కగా ఎర్రగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని రెండు సార్లు కడిగేసేసి చూపిస్తాను. ఇదిగోండి కడిగేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో కావాల్సినంత ఎసరు పోసుకుంటున్నాను, చాలు. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇదిగోండి మామిడికాయ, పునాస మామిడికాయలు అంటారు కదా, అవి వేసేస్తున్నాను. పసుపు, కారం వేసేసాను. ఇది కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి పొంగకుండా ఉండటం కోసం. ఒకసారి గరిటతో కలబెట్టేసుకుందాం ఇది. ఇప్పుడు ఇందులో ఒక గిన్నె పెడుతున్నానండి. మనం కడుక్కున్న శుభ్రంగా నీట్గా కడిగేసాను. ఉల్లిపాయలు మీకు కావాల్సినంత, ఇగో మునక్కాయలు, ఇవి నీట్గా వాష్ చేసేసుకొని ఇందులో పెట్టుకుంటే చిదురవకుండా ఉంటాయి. మనం అలా కలిపేసుకున్న చక్కగా పులుపు అన్నీ కూడా పడతాయండి. అంటే చప్పగా ఉంటాయి అనుకుంటారేమో, ఏం పర్లేదు, చక్కగా పట్టుకుంటాయి. ఇప్పుడు ఈ ములక్కాయల మీద కొద్దిగా వాటర్ వేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక నాలుగైదు విజిల్స్ తర్వాత చూపిస్తాను మీకు. అయిపోయిందండి. ఇప్పుడు ఒక ఐదు విజిల్స్ ఉంచాను. గ్యాస్ వచ్చి మొత్తం బయటకు పోయింది, మూత తీస్తున్నాను. ఉడికిపోయిందండి. దీన్ని చక్కగా రుబ్బేసి చూపిస్తాను. పక్కకు తీసేసుకుంటున్నాను. ఈ గిన్నె పక్కన పెట్టుకుంటాను. కళ్ళు వేసుకుంటానండి. చక్క మామిడి టెంకలు అన్నీ కూడా ఉడికిపోయినాయి. దీన్ని రుబ్బేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసుకుంటున్నానండి. నాకు కావాల్సినంత వేసుకుంటున్నాను. మామిడికాయ పెసరపప్పు కొద్దిగా జిగురుగా ఉంటాయి ఇవి. ఆరిన తర్వాత చిక్క పడిపోద్ది, గట్టిగా అయిపోద్ది అనమాట. అందుకనే వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి నాకు కావాల్సినంత వాటర్ వేసేసుకున్నాను. దీని పక్కన పెట్టేసుకుని తాలింపు రెడీ చేసుకున్నాను. తాలింపుకి బాండి పెట్టుకున్నానండి, వేడెక్కుతుంది. సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది తాలింపు అనమాట. నేను కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నాను. రైట్, ఆయిల్ వేడెక్కింది. ముందు ఎండుమిర్చి చేసుకుంటున్నాను. ఎండుమిర్చి బాగా వేగాలండి, నల్లగా అయితే బాగుంటుంది టేస్ట్. తాలింపు దినుసులు తాలింపు ఎంత వేగితే పప్పు అంత టేస్ట్ ఉంటుందండి. ఏ పప్పు అయినా తాలింపే దానికి. బట్టలకి జాడింపు, కూరలకి తాలింపు ఇంపార్టెంట్ అంటారు పెద్దోళ్ళు. ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఒలిచి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసేసి చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఇక వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి, ఇంగువ వేస్తానండి. ఇప్పుడు కరివేపాకు, ఇందులో ఇప్పుడు పప్పు వేసేస్తున్నాను. పప్పు కూడా వేసాను. ఇప్పుడు వేయాలండి. ఇదిగో ఈ ములక్కాయలు ఉల్లిపాయలు చక్కగా ఉడికిపోయి ఉన్నాయి కదా, వేసేస్తే ఇప్పుడు పట్టేస్తుంది చక్కగా. ఉలుపు పులుపు పడుతుంది, ఉప్పు అన్నీ చక్కగా చక్కగా ఈ ములక్కాయలకి ఉల్లిపాయలకి. ఉల్లిపాయలు మీ ఇష్టం అండి. మన పెద్దోళ్ళు ఇదివరకు మట్టి దాకలో చేసేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు. హెల్త్కి చాలా మంచిది ఇది, పిల్లలకి చాలా మంచి హెల్తీ ఫుడ్. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి చక్కగా. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో? ఓకేనా? Thanks for watching, bye.